ప్రజా గాయకుడు ఏపూరి సోమన్న మనతో ఉన్నారు. చెప్పండి సోమన్న గారు, ఆగస్టు 6న అంబేద్కర్ అంటే అంబేద్కర్ వాది, అలాగే సామాజికవాది, ఉద్యమకారుడు, ఏమైనా అనొచ్చు, అన్ని బాధ్యతలు నెత్తిమీద వేసుకున్న ఒక విలక్షణ నాయకుడు గద్దర్. ఈ గద్దర్ వర్ధంతి సందర్భంగా ఏంటి కార్యాచరణ చేపడుతున్నారు? గద్దర్తో మీకున్న అనుబంధం ఏంటి?
గద్దరన్న మొదటి వర్ధంతి, ప్రథమ వర్ధంతి ఆగస్టు 6 తారీఖు నాడు గద్దర్ ఫౌండేషన్, గద్దరన్న కొడుకు సూర్యమన్న వారి సారథ్యంలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. దీనికి పెద్ద ఎత్తున గద్దరన్న యొక్క సాహిత్యాన్ని, గద్దరన్న యొక్క సంస్కృతిని, గద్దరన్న ప్రజలతో మమేకమైనటువంటి తీరును, ఇవన్నీ కూడా మరొకసారి తెలంగాణ సమాజానికి, తెలుగు సమాజానికి యాది చేసుకునే విధంగా, ఆయన తోను మరొకసారి వెతుక్కునే విధంగా, ఆయన పోరాట కార్యాచరణ రూపాన్ని మరొకసారి ప్రజల ముందు ఉంచే విధంగా 6వ తారీఖు నాడు పెద్ద ఎత్తున నేను, నాతో పాటు అనేక మంది కవులు, కళాకారులు, ఉద్యమకారులు, జర్నలిస్టులు, అన్ని సంఘాల వాళ్ళు పాల్గొంటారు. పెద్ద ఎత్తున విజయవంతం చేయడం కోసం మా ప్రయత్నం చేస్తాం.
ఆయన ఒక పెద్ద ప్రజాగాయకుడు, ఆయన అడుగుజాడల్లో మీరు నడుస్తున్నారు. ఆయన ఎప్పటికప్పుడు ప్రజా సమస్యల మీద కైగట్టి అప్పటికప్పుడు పాటలల్లి ప్రజల్లోకి తీసుకెళ్ళేవాడు, ప్రజల్ని ఆలోచింపజేసేవాడు. ఆ రకంగా ఆ సంప్రదాయాన్ని మీరు ఎంతవరకు నెరవేరుస్తున్నారు? ప్రస్తుతం మీరు ఆ కోణంలో ఏమైనా అంశాన్ని తీసుకొని ఓ పాట అల్లారా? ఎట్లా పోతున్నారు ప్రజల్లోకి?
గద్దరన్న యొక్క ఆలోచన విధానాన్ని, గద్దరన్న యొక్క సాహిత్యాన్ని, గద్దర్ యొక్క ఆచరణను, ఇవన్నీ కూడా ఖచ్చితంగా ప్రజల్లోకి తీసుకొస్తున్న ఒక అద్భుతమైనటువంటి పాటను,
డోర్ డోర్ డోర్
అద్భుతమైనటువంటి ఆయన ఆచరణను మళ్ళీ ప్రజల ముందు ఉంచడం కోసం మేము సీరియస్గా ప్రయత్నం చేస్తున్నాం. మొత్తం ఒక వందలాది మంది కళాకారులతో ఒక సాంస్కృతిక మార్చ్ టైపు ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని రూపకల్పన చేస్తూ ఉన్నాం. అందువల్ల పాట కూడా ఇప్పటివరకు, అంటే తను చనిపోయిన కాంచి ఇప్పటివరకు మేము పాట రాయలేదు. రాయపోవడానికి కారణం కూడా ఏంది అని అంటే గద్దరన్న చనిపోలేదు అనేది ఇంకా మా భావన, ప్రజల్లో ఉన్నాడు అనేది. వాస్తవానికి చాలామంది చనిపోతారు, మర్చిపోతాం. కానీ గద్దరన్న ఈ పీడిత తాడిత ప్రజలు ఉన్నంత కాలం, తిరుగుబాటు ఉన్నంత కాలం, పేద ప్రజలు ఉన్నంత కాలం ఖచ్చితంగా ఆయన పాట బతికే ఉంటుంది. అందువల్ల గద్దరన్న పాటకు చావులేదు, గద్దరన్న మాటకు చావులేదు, గద్దరన్నకు మరణం లేదు.
అంటే ఈ అణిచివేత అనేది కనిపించని రూపాల్లో రోజుకు కొత్త రూపంలో జరుగుతూ వస్తూ ఉంది. అది మనము చూస్తే గమనించవచ్చు. అట్లాగా తాజాగా నిరుద్యోగుల విషయంలో కావచ్చు, ఇంకా ఎన్నో అంశాల విషయంలో పేదల ఇండ్ల కూల్చివేత కావచ్చు, జరుగుతూనే ఉన్నాయి. ఇంకా వీటిని చూస్తే ఎట్లా స్పందిస్తారు
సరే, అవన్నీ
ఒక ప్రజా గాయకుడిగా?
సమాజంలో ఉన్నటువంటి అసమానతలు, దోపిడీ, పీడన ఇవన్నీ ఒక రాత్రి రాత్రి ఒక రోజుతో పోయేటి కావు. కానీ ఒక ఘర్షణ, ఒక సంఘర్షణ మొదలవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. గద్దరన్న లాంటి ఆచరణాత్మకమైనటువంటి ఉద్యమకారులు, ఆయన ఉద్యమ లక్షణాలు, ఆయన ఉద్యమ ఆలోచనలను ఇప్పుడున్న సమాజమైనా రేపు రాబోయే సమాజమైనా ఏదైనా కూడా పరిగణలోకి తీసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది, ఒక మంచి వాతావరణం వస్తుంది, ప్రజల బతుకుల్లో మార్పులు వస్తాయి. తెలంగాణ ఉద్యమానికి పునాది ఆయన. కల్చరల్ అంటే ఇట్లుంటుంది, తెలంగాణ ప్రజల సంస్కృతి అంటే ఇట్లుంటుందని చెప్పడానికి పునాది ఆయన, బేసిక్ ఆయన. ఇవన్నిటి రూపకల్పన కలిస్తేనే గద్దరన్న. అది మాదిగ డప్పు కావచ్చు, గొల్లకుర్మ గొంగడి కావచ్చు, అది గౌడన్న మోకు కావచ్చు, సకల జనులు ఎవరని చెప్పలేం, అందరు కలగలిస్తేనే అందరి యొక్క చెమట చుక్కల పాటే గద్దరన్న. అన్నిటికీ పరిష్కారం గద్దరన్న పాట మాట కనుక 6వ తారీఖు నాడు అద్భుతమైనటువంటి ఈ కార్యక్రమాన్ని మనం సక్సెస్ చేసుకుందాం. కవులకు కళాకారులకు నేను పిలిపిస్తున్నాను, పెద్ద ఎత్తున తరలిరమ్మని.
అంటే మీరు గద్దరన్న కోసం సమర్పించే పాట మా సిటీ విజన్ ప్రేక్షకుల కోసం ఏమైనా సూచనప్రాయంగా చెప్పగలరా?
అద్భుతంగా అద్భుతంగా చేస్తాం, అద్భుతంగా దాన్ని నృత్య రూపంలో అద్భుతంగా తీసుకొస్తున్నాం. త్యాగాల పాటవన్నో, త్యాగాల పాటవన్నో మాయన్న గద్దారన్నా, ఉద్యమాల బాటవన్నో మాయన్న గద్దారన్నా, త్యాగాల పాటవన్నో మాయన్న గద్దారన్నా, ఉద్యమాల బాటవన్నో మాయన్న గద్దారన్నా, చీకటి పల్లెలకు పొద్దు పొడుపు, ఆకలి బతుకులకు సద్ది మూటవు, త్యాగాల పాటవన్నో మాయన్న గద్దారన్నా, ఉద్యమాల బాటవన్నో మాయన్న గద్దారన్నా. అట్లాంటి యుద్ధ నౌకగా, ప్రజా యుద్ధ నౌకగా, ప్రజా వాగ్గేయకారుడుగా, భారతదేశ సాంస్కృతిక సేనాదిగా, తెలంగాణకు ఒక దిక్సూచిగా నిలబడేటువంటి మహానుభావుడు గద్దరన్న. ఆయన ఆట పాట మాటను కొనసాగించడమే ఆయన వారసులుగా మా బాధ్యత.
అంటే ఆయన ఉద్యమాలను కూడా నిర్మించాడు.
ఎస్,
ఆయన పాటలతో ఎప్పటికప్పుడు ఏ అవసరాన్ని బట్టి, సమస్యను బట్టి ఉద్యమ నిర్మాణం కూడా చేశాడు. ఆ రకంగా ఇప్పుడు ఏమైనా జరగబోతుందా ఆ ప్రయత్నం?
6వ తారీఖు విజయవంతం కోసం మాత్రమే ఇప్పుడు మా ప్రయత్నం, భవిష్యత్ కార్యాచరణ తర్వాత.
Thank you. ఇది మొత్తం మీద ప్రజా యుద్ధ నౌక గద్దర్ వర్ధంతి సందర్భంగా మరోసారి కళాకారులు, గాయకులు, ప్రజా గాయకులంతా ఏకమై ఒక సాంస్కృతిక మార్చ్, కల్చరల్ మార్చ్ను చేయాలని నిర్ణయించడం జరిగింది. ఆయన ఐడియాలజీ, ఆయన ఆదర్శాలు, ఆయన జీవన విధానం, ఆయన ఆశయాలను మరొకసారి ప్రజలకు పునరంకితం చేయాలనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు ఏపూరి సోమన్న చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శ్యామ్ సుందర్తో Srinivas, Siti Vision, Hyderabad, vote studio.